హలో అందరికీ, welcome back to NASEEMA'S world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎర్ర తోటకూర. ఈ ఎర్ర తోటకూర కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా రెండు కట్టల వరకు తోటకూరని తీసుకోండి. ఈ తోటకూరని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా సైడ్స్ కట్ చేసుకొని వీటిని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా తోటకూరని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచండి. ఈ తోటకూర కర్రీ అనేది రైస్లోకి అలానే రోటీలోకి పుల్కాలోకి దేనిలోకైనా సరే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు మామూలు తోటకూరతోటి కాకుండా ఇలా ఎర్ర తోటకూరతోటి కూడా కర్రీ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా తోటకూర మొత్తాన్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు తాలింపు దినుసుని కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ కర్రీకి ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ అనేవి లైట్గా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న తోటకూరను కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా తోటకూర మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఆయిల్లో కలిసేటట్లుగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసి తోటకూరని మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ బాగా మగ్గించండి.
ఇలా మధ్య మధ్యలో ఈ విధంగా తోటకూర అనేది కంప్లీట్గా మగ్గేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. ఈ తో తోటకూర అనేది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. కర్రీ అనేది మగ్గేలోగా మరోవైపు రోల్ని తీసుకొని దానిలోకి కొంచెం పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఇలా బాగా దంచి తీసుకోండి. ఈ విధంగా పచ్చి కొబ్బరిని ఈ విధంగా దంచేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే రోల్లోకి ఐదు నుంచి ఆరు వరకు పొట్టు తీయని వెల్లురెబ్బల్ని వేసుకోండి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారంని కూడా వేసుకొని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎల్లిపాయ కారంని కూడా రెడీ చేసుకొని దీనిని కూడా పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి తోటకూర అనేది ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఎల్లిపాయ కారంని కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా దంచి ఉంచుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఈ తోటకూర కర్రీలో కొబ్బరి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా పచ్చి కొబ్బరి అలాగే ఎల్లిపాయ కారం ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గించండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి ఈ కర్రీ అనేది ఇలా కంప్లీట్గా రెడీ అయిపోయి ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే తోటకూర కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ ఎర్ర తోటకూర కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీన్ని వేడివేడిగా రైస్లోకైనా రోటీలోకైనా పుల్కాలోకైనా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ తోటకూర కర్రీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. Thanks for watching.